అండి నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ మష్రూలు అండ్ టిష్యూలు, ప్యూర్ పైతనీలు అండి, ప్యూర్ పటోలాలు, pure original Paithani with patola అండి. చూడండి, ఇది pure Banarasi patola sari madam, pure original Banarasi patola అండి. సో ఇది ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయకముందు మీకు అందుకే చూపిస్తుంది, మిగిలిన అన్ని ఓపెన్ చేసి చూపించేసాము. ఇవన్నీ కూడా చాలా చాలా అంటే చాలా లాస్ మేడం. ఈవెన్ ఈ శారీస్ మేము అన్ని కూడా రెండు వేల ఐదు వందలకి, రెండు వేల ఎనిమిది వందలకి కూడా కొన్నాము ఈ స్టాక్ లాట్ అంతా కూడా అండి. మొత్తం కాకపోతే ఏంటంటే నాకు కొన్ని మిగిలిపోయినాయి, ఒక రెండు వేల చీరల్లో ఫైనల్ గా కాసిని కూసిని మిగిలిపోయినాయి అండి. అవన్నీ కూడా నేను చాలా చాలా లాస్ ఆఫ్ ప్రైస్కి వేసిన, అంటే బిఫోర్ that మనం అమ్మాము. సో ఇవన్నీ కూడా కొన్న దానికన్నా కూడా డబల్ టైమ్స్ తగ్గించి ఇచ్చేస్తున్నానండి. సో ఎవరైతే కొనుక్కోగలిగిన వాళ్ళు ఉంటారో ఎవ్రీ వన్ ట్రై చేయండి ఈ శారీస్ కోసం, because ఇవి ఎనిమిది వేల రూపాయల శారీస్ పక్కాగా అండి, గ్యారంటీ డ్యామ్ షూర్ చెప్తున్నాను. ఎనిమిది వేల రూపాయల శారీస్ ఖచ్చితంగా కొనుక్కోండి. సో ఇదైతే అసలు వీడియోలో కూడా పెట్టలేదండి. ఈ కలర్ కనిపిస్తుందా? Pure patola, original patola madam, light weight, hardly three four hundred grams కూడా వస్తుంది అంతే, అంతకు మించి రాదండి. అసలు చాలా చాలా బాగుంటుందండి. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. మేము రెండు వేల ఐదు వందలకి కొన్ని, రెండు వేల ఎనిమిది వందలకి, మూడు వేలకి కొన్న శారీస్ కూడా ఈ కలెక్షన్స్ లో ఉన్నాయి. పటోలాలు, టిష్యూలు, బనారసి జార్జెట్లు, జంగిల్ థీమ్ జార్జెట్లు అన్నీ ఉన్నాయండి. అన్ని తగ్గించి ఇచ్చేస్తున్నాను. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ప్యూర్లీ ప్యూర్లీ పటోలా అండి. శారీ చూసారా, వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ ఉందండి. సో బనారసి ప్యూర్ Paithani పటోలా శారీ అండి, చాలా చాలా బాగుంది శారీ. డ్యామేజ్ అయితే గ్యారంటీ ఉండదండి, డ్యామేజ్ శారీస్ అయితే కాదు ఇవి. సో లాట్ మొత్తం ఉన్న లాట్ అంతా మేము కొనేసాము. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా అయితే వస్తుందండి. మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఈ శారీని మేము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొని మీకు ఇస్తున్న ప్రైస్ అంతా చెప్పనా, ఓన్లీ జస్ట్ పదహారు వందలే, కేవలం పదహారు వందలు మాత్రమేనండి.
ఇది కూడా మేడం గారు దీన్ని ట్రై చేయండి.
కేవలం అంటే కేవలం పదహారు వందలు అండి, కేవలం పదహారు వందలు. దగ్గరగా చూపించరా. ఈ శారీ కాస్ట్ పదహారు వందలకి ఇస్తున్నా అంటే నాకు ఎంత పోయిందండి, వెయ్యి రూపాయలు పోయింది. దట్టు ఇప్పుడు నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా శారీకి, ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగ్. నార్త్ స్టేట్స్కి షిప్పింగ్ ఎక్స్ట్రా. వాళ్ళ నుంచి పెద్దగా ఆర్డర్స్ కూడా మనకి రావు. మోస్ట్లీ వచ్చే అంతా ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు వాళ్ళే కాబట్టి మోస్ట్లీ అటు నుంచి అయితే మాకు ఆర్డర్స్ కొంచెం తక్కువేనండి. చెన్నై వాళ్ళు ఎక్కువ పర్చేస్ చేస్తారు, బెంగళూరు వాళ్ళు కూడా ఎక్కువ పర్చేసింగ్స్ ఉంటాయి మా దగ్గర. సో ఇదండి శారీ అయితే మాత్రం నేను పెట్టే ప్రైస్ చూసి మీరు ఆశ్చర్యపోవాల్సిందేనండి ఖచ్చితంగాను. పదహారు వందలకి ఇచ్చాను. వీడియో కొద్దిగా లెంతీగానే ఉంటుంది, నచ్చింది బుక్ చేసుకోండి మేడం. Because నేను ఇవి మొత్తం క్లోజ్ చేసుకుంటే నేను కొంచెం అన్నా నాకు స్టాక్ క్లియర్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఇస్తున్నాను. దట్టు ఇవాళ మా స్పెషల్ ఉంది కాబట్టి అందులో అది పర్పస్ కూడా ఇస్తున్నాము. నచ్చితే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి మేడం. అది కథాన్ కాదు, pure original Banarasi patola. Next pure Banarasi పట్టు ఇక్తారా గుర్తుంది కండి, ఎల్లో కలర్ ఇది.
మంచి ఎల్లో కలర్ అండి, కలనేత కలరు, దానికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ లో బార్డర్ వస్తుందండి. మొత్తం గోల్డ్ వీవింగే వస్తుంది. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఈ శారీ కూడా అంతే, పదహారు వందలు. దొరికిన వాళ్ళకి దొరికిన చీర కొనుక్కోండి మేడం. ఇక క్వశ్చన్స్ వేస్తే నేను స్టాక్ అయితే ఉండదండి. దొరికిన వాళ్ళకి దొరికిన శారీ తీసేసుకోవడమే. ఇది నచ్చిందా, ఇది అవైలబిలిటీ కనుక్కోండి, పేమెంట్ నెంబర్ తీసుకోండి, పేమెంట్ వేసేసేయండి. డ్యామేజ్, మిస్ప్రింట్ మీరు ఇవన్నీ అడగద్దు, లేవు వీటిల్లో, చెప్పేస్తున్నాగా లేవు. డ్యామేజ్ ఉందా, మిస్ప్రింట్ ఉందా, ఎందుకు ఇంత తక్కువ అమ్ముతున్నారు, దానికి కూడా రీజన్ చెప్పేసా. పదహారు వందలు మొత్తం షాప్ అంతా క్లోజ్ చేసేసుకోవడం కోసం, క్లీన్ స్విప్ చేయడం కోసం అండి. షాప్ క్లియరెన్స్ సేల్లో అలా ఇలా కూడా ఇవ్వట్లేదు, అంత పెద్ద సేల్ ఇస్తున్నాం పదహారు వందలు. సో కావాలనుకుంటే బుకింగ్ అయితే చేసేసుకోండి మేడం. నెక్స్ట్ అండి ప్యూర్లీ పటోలా, ప్యూర్ బనారసి పటోలా అండి. నేను పై ది ఇవి మీకు కథాన్లో నేను సేల్ చేయట్లా. ఈ క్లాత్ ఏదైతే ఉందో, ఇది నేత ఏదైతే ఉందో, ఇది బనారస్ ఒరిజినల్ శారీ. కథాన్ అయితే అమ్మట్లేదండి, పటోలా అనమాట. బ్యూటిఫుల్ శారీ అండి. హలో, సో పటోలా అండి, ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే మాత్రం, సూపర్ లుక్ ఉంది మేడం. ఇది కూడా అంతే పదహారు వందలు అండి. అసలు డ్యామేజ్ మిస్ప్రింట్ గురించి ఆలోచించద్దు. ఇది మొత్తం బనారసి వీవింగ్ పటోలా చూడండి, లైట్ వెయిట్. బనారస్ వాళ్ళే ఇంత లైట్ వెయిట్ చేయగలరు. ఒరిజినల్ శారీ మన ఊహకు కూడా ఉండదు, అంత అంత ప్రైజెస్ ఉంటాయి. ఒకటి పాతిక ముప్పై వేలు ఉంటాయి ఒరిజినల్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ లో మీరు పటోలాలో కొనుక్కోవాలంటే. సో మీరు షోరూమ్స్కి వెళ్తే twenty five thousand starting basic range ఉంటుందండి. Now the pricing you can get the saree sixteen hundred, పదహారు వందలు మాత్రమేనండి. సో నచ్చితే తీసేసుకోండి, చిన్న మరక మచ్చ కూడా ఉండదు, పెళ్ళిళ్ళ సీజను, సో మీ ఇష్టం తీసేసుకోండి మేడం. ఇది ప్యూర్లీ ఒరిజినల్ బనారసి Paithani శారీ అండి. నాకు ఇవన్నీ రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఎనిమిది వందలు ఖరీదులు కూడా పడ్డాయి. మష్రూలు అయితే రెండు వేల ఎనిమిది వందలు, జార్జెట్లు జంగిల్ థీమ్ అయితే రెండు వేల ఎనిమిది వందలు ఖరీదులు. సో దీనికి బ్లౌజ్ రాలేదు మేడం, ఇది ఒక్కటే దీంట్లో రిమార్క్. నాకు అన్ని రెండు వేల ఐదు వందల చీర లాట్లో ఇదొక్కటి రిమార్క్ ఏంటంటే బ్లౌజ్ రాకపోవడం ఈ ఒక్క శారీకేనండి. సో తగ్గించి ఇచ్చేస్తున్నా, బ్లౌజ్ లేదు, pure Banarasi Paithani, damage misprint nothing అండి. పదిహేను వందలకే ఇస్తున్నాను, కేవలం పదిహేను వందలు, కేవలం పదిహేను వందలు మేడం, ఫ్రీ షిప్పింగ్, కేవలం పదిహేను వందలు. దగ్గరగా చూపించు, లాంగ్ షాట్ లో కనిపించదు. పదిహేను వందలు క్లియర్ గా పెట్టేసేయండి మేడం, స్క్రీన్ షాట్ అయితే పదిహేను వందలకి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ అండి పటో పటోలాలో ఆనియన్ పింక్ కి ఈ డిజైన్ బార్డర్ మారింది చూడండి. ఎవ్రీ ఫోటో తీసుకొని వాట్సాప్ చేయండి మేడం గారు, డిజైన్ మారింది. ప్యూర్ ఒరిజినల్ బనారసి పటోలా పదహారు వందలు అండి, పదహారు వందలకే ఇస్తున్నాము. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. ఎవరికన్నా వెడ్డింగ్ సీజన్ ఉండి గృహప్రవేశ ఫంక్షన్లు ఉంటే కనుక ఈ మంత్ లో వెంటనే ఈ శారీస్ వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోండి మేడం. ఇంతవరకే ఈ ప్రైజెస్ ఇంతవరకే, ఈ స్టాక్ వరకేనండి. సో దాదాపుగా పాతిక నుంచి ముప్పై చీరల దాకా ఉన్నాయండి వీడియోకి. ఎవ్రీ శారీకి ప్రైస్ ట్యాగ్ ఇచ్చేస్తున్నాను పదహారు వందలు. నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకొని పేమెంట్ అయితే కొట్టేయండి. సూపర్ డూపర్ శారీస్ అండి. నెక్స్ట్ మేడం పటోలా, ఇది కూడా అంతే అండి. ఇవన్నీ రెండు వేల ఐదు వందలు నా ఖరీదులు మేడం. అది మీరు నమ్మండి నమ్మకపోండి. మనము మూడు వేలు, మూడు వేల రెండు వందలు, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కూడా అమ్మా, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కూడా ఇచ్చాను ఈ డిజైన్స్. నేను రెండు వేలకి ఇచ్చాను, రెండు వేల మూడు వందలకి ఇచ్చాను. అన్నీ అయిపోగా మిగిలిన స్టాకే మీకు తగ్గించి ఇంకా తగ్గించిస్తున్నా. నచ్చితే కొనుక్కోండి, లేకపోతే ప్రైజెస్ అయితే మాత్రం ఇంతకన్నా తక్కువకైతే రావండి. The best ప్రైస్కి అయితే ఇచ్చాను. సో మీరు కావాలంటే ప్రైజెస్ మీరు కంపారిజన్ చేసుకోండి. ఓన్లీ జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే ప్యూర్ బనారసి పటోలాలు మనం అమ్ముతుంది. డ్యామేజ్ అయితే లేదండి, మిస్ప్రింట్ మిస్టేక్ ఏమీ లేదు, క్లియర్గా చెప్పేస్తున్నాను చూసుకోండి. అంత బాగుంది. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా మేడం ఇచ్చోండి. ఆనియన్ పింక్కి పైతనీ బార్డర్ అండి. సూపర్ అంటే సూపర్ మేడం. ఆనియన్ పింక్కి పైతనీ బార్డర్, ఇది ఒక్కటే పీస్ ఉంది. రెండు వేల ఎనిమిది వందలు ఖరీదు. ఇది ఒక్కటే పీస్ ఉందండి. ఆనియన్ పింక్ కి ప్లెయిన్ వస్తుంది, పైతని బార్డర్ వచ్చింది. ఈ పీస్ ఒరిజినల్ గా కొనాలంటే twenty five thousand basic starting. Muniya border ని బట్టి కూడా కాస్ట్ ఉంటది. ఏది నేను చెప్తుంది ద్వారకా పైతనీస్ లో అయితే కనుక. బ్లౌజ్ అది ఫుల్ బ్రొకెడ్ బ్లౌజు. శారీ మొత్తం ఇది ఎంత బాగుందో చూడండి. శారీ ఎంత బాగుంది అంటే అంత బాగా వచ్చిందండి. సూపర్గా ఉంది మేడం శారీ అయితే. కేవలం అంటే కేవలం ఓన్లీ టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. రెండు వేల రూపాయలు, only just two thousand madam. దగ్గరగా చూపిస్తేనే వాళ్ళు స్క్రీన్ షాట్ కొడతారు, లాంగ్ షాట్లో అసలు కనిపించట్లేదు. రెండు వేలు అండి, రెండు వేలకి ఈ శారీ ఇచ్చేస్తున్నా, నచ్చితే తీసేసుకోండి. నెక్స్ట్ మేడం గారు ప్యూర్ బనారసి ఇక్తారా, ప్యూర్ బనారసి ఇక్తారా అండి. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ శారీ. ప్యూర్ బనారసి ఇక్తారా అండి. బోర్డర్ అంతా కూడా అది చిన్నది ఇచ్చారు. మస్టర్డ్ కలరు, కలనేత కలర్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇవన్నీ కూడా మంచి మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. పదహారు వందలు ప్రైస్ చెప్పనా, కేవలం పదహారు వందలకి ఇచ్చేసేస్తానండి. Pure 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 item పదహారు వందలు, కేవలం సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలకే ఇస్తున్నాను. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. దాదాపుగా ఈసారి నాలుగు వేలు చొప్పున ఎంత మంది వేల శారీస్ ఎన్ని ఛానళ్ళు అమ్మారో నాకు తెలుసండి, మీకు తెలుసు, కస్టమర్స్ అందరికీ తెలుసండి. నేనేం చెప్పేది కొత్త ఏం కాదు. ప్యూర్ మష్రూ శారీ. శారీ చూసారుగా, రెండు వైపులా ప్యారెట్ బర్డ్స్ డిజైన్ వచ్చింది. రెడ్ కలర్ అడిగారు, రెడ్ కలర్ శారీ చాలా చాలా బాగుందండి. శారీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ మొత్తం. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ ఏనండి, స్టార్టింగ్ లోనే వస్తుంది బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది. ప్రైస్ చెప్పమంటారా? ఈ వీడియోలో మీరు నమ్మరు, within half an hour to one అవర్లో స్టాక్ అయిపోద్ది.
ఆకలి మీద ఉంటారు చూసారా మా వాళ్ళు, వేటాడే పులి ఉంటుంది చూసారు కదా, అలా ఉంటదండి వీడియో. పద్దెనిమిది వందలు. సో వీడియో పూర్తిగా చూడరు, కంప్లీట్గా చూ చూడరు, ముందు శారీ పెట్టి అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ వేసేస్తారు, తర్వాత వీడియో మొత్తం చూసేస్తారు. <laughs> మా వాళ్ళు అలా ఉంటారండి. పద్దెనిమిది వందలు ప్రైస్ విన్నారుగా, ఇంకెందుకు లేటు, మెసేజ్ చేసేయండి వెంటనే. ఎయిటీన్ హండ్రెడ్ అండి, free shipping. Next madam pure patola original Paithani, purely patola original Paithani saris. గుర్తుపెట్టుకోండి, ఈ శారీ కాస్ట్ నేను కొనింది అక్షరాల రెండు వేల ఎనిమిది వందలు. ఈ ప్రైస్ నేను ఎంతకు సేల్ చేయాలో తెలుసా? కనీసం నాకు బేసిక్ ప్రాఫిట్ రావాలన్నా మూడు వేల ఐదు వందలు, మూడు వేల మూడు వందలు అట్లా సేల్ చేస్తేనే మా త్రీ ఫోర్ హండ్రెడ్ ప్రాఫిట్ వస్తుంది. అలా వస్తే టెన్ పర్సెంట్ వచ్చినట్టు. ఎంత పోతుందో తెలుసా శారీకి? పదిహేను వందలు పోతుంది. నేను ఇస్తున్న ప్రైస్ అంత తక్కువ ప్రైస్కే ఇస్తున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంక ఈ పీస్ ఉండకూడదు. ఫైనల్గా మాకు అన్ని మిగిలిపోయినాయి మొత్తం నేను తక్కువకే ఇస్తున్నా. చూడండి, మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే ఖచ్చితంగా పెళ్ళిళ్ళకైతే కట్టుకెళ్ళాల్సిన శారీస్ తీసుకోండి. చాలా కాస్ట్లీ, ఎనిమిది వేల రూపాయలు తక్కువ ఎనీ షోరూంలో ఎవ్వరు సేల్ చేయట్లే. ఇప్పుడు తగ్గించారు, ఇప్పుడు తగ్గించారండి. రీసెంట్గా తగ్గినాయి కానీ ప్రైజెస్ ఇంతకు ముందు అయితే ఏ మాత్రం తగ్గలేదు. కేవలం రెండు వేలు, కేవలం రెండు వేలు అండి, టూ థౌజండ్ అండి, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్. కేవలం రెండు వేలు అండి, టూ థౌజండ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది యాక్చువల్లీ ఫార్టీ ఫైవ్ ఇంచెస్ రావాలి కదా, ఫార్టీ టూ ఇంచెస్ మాత్రమే వచ్చింది. Five three five two height ఉన్న వాళ్ళు మాత్రమే తీసేసుకోండి, అంతకు మించి తీసుకోవద్దండి. Pure tissue, pure georgette tissue అండి. బేసిక్ ఫ్యాబ్రిక్ అంతా జార్జెట్ టిష్యూ జరీ లైన్స్ వస్తుంది. ఓకే, పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఓకే, హైట్ తక్కువ ఉన్న వాళ్ళు తీసేసుకోండి మేడం. శారీ మొత్తం ఇలా నిలువుగా వర్టికల్ లైన్స్ అయితే వచ్చింది. ప్రైస్ చెప్పనా? పద్దెనిమిది వందలు. మీరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు ఆ ప్రైజెస్ అండి. ఎంత ఎంత లాస్ పర్లేదు, నాకు ఈ ఒక్క వీడియోకి దాదాపుగా పాతిక ముప్పై అంటే ఈజీగా చేసుకోండి. ముప్పై వేలు నష్టం అంటే మామూలు విషయం. ముప్పై వేలు సంపాదించి మేము నెలంతా కష్టపడాలి, తప్పదు. కొన్ని కొన్నిసార్లు ఇవి మరి ఆన్లైన్ అన్నాక ఎవ్రీథింగ్ మేము బేర్ చేసుకోవాలండి. ఇలా కూడా ఉంటుంది బిజినెస్. ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో చేద్దామా, చేస్తున్న వాళ్ళకు కూడా తెలుసు లాస్ వస్తుంది, లాభం వస్తుంది, రెండు మేనేజ్ చేసుకొని కవర్ చేసుకోవాలి అన్న విషయం ఏ షోరూమ్కైనా తెలుసు, చిన్న చిన్న షాప్ వాళ్ళకి తెలుసు, పెద్ద షాప్ వాళ్ళకి తెలుసు, ఎవ్రీ వన్ తెలుసు అండి. పద్దెనిమిది వందలు నేను ఇస్తున్న ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి, డ్యామేజెస్ ఏం లేవు. Okay, free shipping madam. ఈ సా ఈ శారీస్ అయితే కనీసం నేను కవర్లు కూడా తీసుకొని వీడియో పెట్టలేదండి, మీరు నమ్మరు, అంత బిగ్గెస్ట్ సేల్ ప్రైస్ ఇచ్చాము. ప్యూర్ బెనారసీ కడ్డీ జార్జెట్లు, ప్యూర్ అండి. నేను మామూలుగా అమ్మేదానికి ఈ క్వాలిటీకి చాలా తేడా ఉంటుంది. ఇది శారీ క్వాలిటీ ముప్పై ఐదు వందల రూపాయల శారీ, ప్యూర్ బనారసీ కడ్డీ జార్జెట్లు అండి, గోల్డ్ జరీ వీవింగ్ హెవీలు అండి.
Two thousand five hundred. ఇవన్నీ కూడా ఖరీదులు. సో ఇదిగోండి pure tissue blouse, blouse tissue blouse madam. Sari మొత్తం కూడా ఇదండి. కొన్ని హాఫ్ అండ్ హాఫ్లు కూడా వచ్చినాయి, అది కూడా క్లియర్గా చూపిస్తాను. మొత్తం శారీ ఇది. అసలు మీరు అసలు ఏమి ఆలోచించక్కర్లా, కళ్ళు మూసుకొని హ్యాపీగా ఏది ఉంటే అది తీసేసుకోండి మేడం గారు. అంత బాగా వచ్చింది శారీ అయితే కనుక. ఫుల్లీ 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 రీజనబుల్ అండి, ఫుల్లీ రీజనబుల్. రెండు వేల ఐదు వందలు, two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, pure Banaras sari and అట్లాగే బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ అండి ప్యూర్ మష్రూ, ప్యూర్ మష్రూ శారీ అండి. అసలు excellent sari madam, pure mashru, pure మష్రూలు అండి. చూస్తున్నారు కదా, pure mashru sari, half and half డిజైన్లు అండి. ఎలా ఫోటో కొట్టరా, ఇలానే పెట్టాలి మాకు ఫోటో, ఎలా పెట్టాలి ఫోటో. ఇదిగోండి ఇక్కడ మాత్రం ఈ డిజైన్ ఈ డిజైన్ కట్ అయిపోయిద్దండి. సో డిజైన్ మార్పు వచ్చింది, బార్డర్ ఏం కట్ అవ్వదు, మీ మిడిల్లో మాత్రం జాయింట్ వస్తుంది. దానికి ఇష్టపడి తీసుకోండి, అది వాళ్ళు చేసిన డిజైనే అది. ఇదేం అతుకులేసిన చీర కాదు, అతుకొచ్చిన చీర కాదు, ఓకేనా అండి. ఇదేం కట్టు శారీ ఏం కాదు, ఆ డిజైన్ అలా ఇచ్చారు అంతే. ప్యూర్ మష్రూ శారీ, క్లియర్ కదా, పర్పుల్ కలర్ కదా. సో బ్లౌజ్ చూడండి, Blouse pure handloom tissue blouse. Saris తీసుకున్న వాళ్ళు ఎంత అదృష్టవంతులు, ఇంత లాస్కి ఇచ్చినప్పుడు కూడా తీసేసుకోకపోతే ఇంకా మీ ఇష్టం అండి. నేను చెప్పాల్సింది మొత్తం క్లియర్గా చెప్పేశాను. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి. కేవలం అంటే కేవలం రెండు వేల మూడు వందలకి ఇచ్చేస్తా, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్, రెండు వేల మూడు వందలు అండి, రెండు వేల మూడు వందలు కేవలం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వేస్తున్నా. నచ్చితే తీసుకోవడమే. రెండు వేల మూడు వందలు free shipping. Next madam pure mashru red colour, ఎలాంటి యానిమల్ ప్రింట్స్ లేకుండా only pure original zari, pure mashru అండి. Red colour sari, bridal sari, super sari madam. ఎంత బాగుంది అంటే శారీ అయితే అంత బాగా వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అండి, all over sari, original sari madam. Sari మొత్తం కూడా ఈ విధంగా వచ్చిందండి. హైలైట్ అంటే హైలైట్ పీస్ అండి. సూపర్ డూపర్ కలెక్షన్స్, ఎంత బాగున్నాయి అంటే అంత బాగా వచ్చింది. రన్నింగ్ లో బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మనకి సేమ్ కాంబినేషన్ అయితే వచ్చింది. హైలైట్ మేడం, హైలైట్ అంటే హైలైట్ పీసు. ఎంత చెప్పిన ప్రైస్ కేవలం రెండు వేల మూడు వందలు, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇంకా అంతే, క్లీన్ స్వీప్ అయిపోవాలి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ కొంచెం లాంగ్ షర్ట్ వస్తుంది మరి. ముప్పై నలభై చీరలు ఒకేసారి లాస్కి ఇచ్చేస్తున్నా అంటే మామూలు విషయం కాదు కదా. నెక్స్ట్ అండి ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్ మేడం. ఏ పీస్ ఉంటే ఆ పీసెస్ తీసేసుకోండి. చూడండి pure zari, light weight, below three hundred grams వస్తుంది. ఒరిజినల్ శారీ అండి. శారీ మొత్తం కూడా ఇది ఫస్ట్ టైం బనారసి కడ్డీ జార్జెట్లో హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చింది. ఇది blouse piece madam, blouse piece ఇది. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. హైలైట్ మేడం పీస్ అయితే కనుక ఫుల్ ఆఫ్ హైలైట్ శారీ ఇది కదా. ఇప్పుడు చూడండి శారీ చూడండి, half and half, half and half అండి. సూపర్ శారీ మేడం, అసలు ఎంత బాగుందో శారీ అయితే. ఫస్ట్ టైం అండి హాఫ్ అండ్ హాఫ్లో రావడము, ఫస్ట్ టైం హాఫ్ అండ్ హాఫ్లో రావడము. చాలా చాలా లాస్ ఆఫ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నటువంటి కలెక్షన్ అండి. సో మాకు క్లియర్గా ఇలా ఈ విధంగా పెట్టండి. స్క్రీన్ షాట్ అయితే మాత్రం రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. వీడియోలో కూడా డిస్ప్లే చేయాల. ఓకే, అతుకు మాత్రం మిడిల్లో వస్తుందండి. ఈ డిజైన్ ఈ డిజైన్ వేరు కాబట్టి బార్డర్కి ఏం రాదు. రెండు వేల ఐదు వందలు అండి, two thousand five hundred madam, free shipping. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. రెండు వేల ఐదు వందలు అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. Two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్ చేయండి. శారీ అండి ప్యూర్ మష్రూ. నెక్స్ట్ శారీ అండి ప్యూర్ ఒరిజినల్ మష్రూమ్ మష్రూ అండి. Red colour sari, cone design, figure design, non figure design. పళ్ళు అండి. బ్లౌజ్ చూపిస్తా చూడండి, డిజైనర్ బ్లౌజు ఎంత బాగుందో. కనీసం ఈ శారీస్ నేను ఫోల్డింగ్స్ కూడా ఓపెన్ చేసి స్టాక్ అయితే చూపించలేదు. ఫుల్ డిజైన్ అండి, ఇది ఫుల్ డిజైన్, శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్. రెండు వేల మూడు వందలు full design madam, two thousand three hundred madam. Full design ఇది కూడా రెండు వేల మూడు వందలు అండి. Minimum two thousand eight hundred rupees sari, three five minimum అమ్మాలి. శారీని ఎంత ప్రైస్కి ఇస్తున్నాను? రెండు వేల మూడు వందలు, కేవలం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నానండి శారీని. రెండు వేల మూడు వందలు free shipping madam, two thousand three hundred. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ ప్యూర్ టిష్యూ అండి. ఈ శారీ ఇంకా రాదు madam. Pure tissue Jamdani design all over, pure tissue అండి, Jamdani design all over sari. Pure tissue madam, Jamdani all over sari, pure handloom tissue saris ఇవి. కలర్ వచ్చేటప్పటికి కలనేత కలర్ అండి, కలర్ కనిపిస్తుంది కదా. రెండు వేల మూడు వందలు మేడం. సారీ, ఇదైతే ఇంకా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా అండి, రెండు వేలే మీ ఇష్టం. టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నా, కావాలనుకుంటే తీసేసుకోండి, దగ్గరగా పెట్టు. Two thousand madam. So కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టి మెసేజ్ చేయండి, పేమెంట్తోనే పెట్టండి. నెక్స్ట్ శారీ అండి ప్యూర్ బనారసి ఇక్తారా పట్టు శారీ. శారీ అండి ప్యూర్ ఇక్తారా బనారస్ పైతని, ప్యూర్ ఇక్తారా బనారస్ పైతని మేడం. ఈ మిడిల్లో ఉన్నదంతా పైతని, ఇటువైపు ఇటువైపు ఉన్నది కూడా పైతని. ఇదైతే కవర్ ప్యాకింగ్ తీసి పెట్టాను వీడియోలో. సో చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. సో బ్యూటిఫుల్ శారీ అండి, రెండు వేల మూడు వందలు, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తానండి, రెండు వేల మూడు వందలు, two thousand three hundred free shipping.
నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ ఒరిజినల్ బనారసి టిష్యూ శారీ అండి. ఇవి ఆల్రెడీ నేను డ్రాప్ చేసి చాలా వీడియోలు పెట్టాను. సో వీటి గురించి ఏమి పెద్ద కంగారు పడి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎత్తుకొని ఏమి ఉండదండి. ప్యూర్ టిష్యూ శారీస్, శారీ మొత్తం జామ్దాని డిజైన్ వస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చేస్తుంది. Only beautiful beautiful sari madam, super అంటే సూపర్ శారీ. సో శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం రెండు వేల రెండు వందలు, టూ థౌజండ్ త్రీ టూ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. రెండు వేల రెండు వందలు అండి, రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్, రెండు వేల రెండు వందలు. Next madam pure handloom tissue Paithani Pichwai, Pichwai sari మొత్తం కూడా ఇదే విధంగా వస్తుంది. ఇది కూడా అంతే, చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నానండి. సో బ్లౌజ్, దీని బ్లౌజ్ ఇది కొంచెం ఫాస్ట్గానే తీస్తున్నానండి because చాలా లెంత్ అయిపోతుంది వీడియో అనేసి. ఓవరాల్గా శారీ మొత్తం ఇది ప్యూర్ టిష్యూ చీకు గోల్డ్, చీకు గోల్డ్ రెండు వేల ఎనిమిది వందలు ఖరీదు, ముప్పై ఐదు వందలకి మేము సేల్ చేసామండి. మిగిలిపోయిన తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా రెండు వేల మూడు వందలు, two thousand three hundred. Damage, misprint, mistake ఏం లేదండి, నథింగ్ అసలు. మీరు ఆలోచించకుండా తీసేసుకోవడమే, ఏం ఆలోచించే పనే లేదు. నెక్స్ట్ మేడం పైతని, ఇది ఎవరికైనా లెహంగాలకి ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ఇంతకన్నా బెస్ట్ పీస్ రాదు, చాలా బాగుంది. ప్యూర్ టిష్యూ పైతని అండి, సూపర్ శారీ మేడం, అసలు అద్భుతంగా ఉంటుంది శారీ మాత్రం. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. రెండు వేల రెండు వందలు, ఒక హండ్రెడ్ అటు ఇటుగా పెడుతున్నానండి, తీసేసుకోండి. ఫోల్డింగ్ కూడా తీయలేదు చూడండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్, రెండు వేల రెండు వందలు. ప్యూర్ పైతని. నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ పైతని, టిష్యూ పైతని. ఒకసారి చూడండి, Jamdani Meena weaving style of parrot bird design, exclusive piece. ఈ శారీ నేను ఇప్పుడు ముప్పై ఐదు వందలకి పెట్టినా వెళ్ళింది తెలుసా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ నేను పెట్టినా వెళ్ళిపోద్ది, నేను పెట్టనండి ఆ ప్రైస్కి. సో చాలా తక్కువ ప్రైస్కే పెట్టేసేస్తున్నా, నచ్చితే తీసేసుకోవడమే. సో బ్యూటిఫుల్ శారీ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే. రెండు వేల ఐదు వందలు, two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలు, టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను, free shipping, two five. Next patola, patola Paithani రెండు వేల ఐదు వందలు. ఈ శారీ కాస్ట్ కూడా కేవలం రెండు వేల ఐదు వందలకే ఇచ్చేస్తాను. ఒరిజినల్ పీస్ అండి. లాస్ట్ ఇంకా పైతనీస్ కూడా లేవు, పటోలాస్ కూడా లేవు, ఇది ఇంకా ఆల్ ఓవర్. ఇదే శారీ కళామందిర్లో కళానికేతన్లో ప్రైస్ చూసి వచ్చి నాకు చెప్పండి, ఎవరైనా సరే కామెంట్ చేయండి. ఎనిమిది వేలు పెట్టి బయట షోరూమ్స్లో కొనుక్కున్నారు ఈ శారీని, ఎనిమిది వేలు. ఏ కస్టమర్ తక్కువ కొనుక్కోవాలా. నేను ఇస్తున్న ప్రైస్ టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను. మొత్తం ఫుల్ వచ్చిందండి ఆల్ ఓవర్, టూ ఫైవ్. నచ్చితే పెట్టేసేయండి స్క్రీన్ షాట్. నెక్స్ట్ మేడం కడ్డీ జార్జెట్. నెక్స్ట్ శారీ అండి, కడ్డీ జార్జెట్ అండి.
Next last and final piece అండి, ప్యూర్ జంగిల్ థీమ్ ఆఫ్ కడ్డీ జార్జెట్స్ మేడం. ఇవైతే నంబరు టూ ఎయిట్ ఖరీదులు త్రీ థౌజండ్ పడుతుంది మనకి స్టాక్ రావడానికి. ముప్పై ఐదు వందలు అమ్మాము. సో కాస్ట్లీ శారీ అండి, వెరీ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. క్లీన్ స్వీప్ ప్రైస్ అండి, క్లీన్ స్వీప్ ప్రైస్ అనమాట. ఇక ఎంతకన్నా బెస్ట్ అయితే ఉండదు మేడం. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. Clean sweep price only just two thousand three hundred అండి, రెండు వేల మూడు వందలు, రెండు వేల మూడు వందలు అండి. ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి running blouse border two thousand three hundred only. Next piece అండి, last and final piece, pure Banarasi కడ్డీ జార్జెట్ ఆఫ్ జంగిల్ థీమ్ అండి. శారీ మొత్తం ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ తో డిజైనింగ్ అయితే వస్తుంది. ఎక్స్క్లూజివ్ పీస్ అండి, highlight piece, last and final piece two thousand two hundred only. So me like comments అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ వీడియోకి. దయచేసి it's my personally humble request, ఒక లైక్ చేయండి. కామెంట్స్ పెట్టినా పెట్టకపోయినా అది మీ ఇష్టము. వీడియోని చూసి మాత్రం లైక్ చేస్తారని చెప్పి నేను డెఫినెట్గా అనుకుంటున్నాను. అందరూ ఈ వీడియోకి లైక్ చేస్తేనే అందరికీ రీచ్ అవుతుంది, సజెస్ట్ అవుతుంది, క్లీన్ స్వీప్ అయిపోతుంది. సో నాకు ఈ ఐటమ్ క్లీన్ స్వీప్ అయిపోవాలి, అందుకని నేను లైక్ చేయమని అడుగుతున్నాను. కామెంట్స్ పెట్టండి, ఇష్టమైన వాళ్ళు కామెంట్స్ పెట్టండి, లేకపోతే మీ ఇష్టము. కామెంట్స్ ఎందుకు పెట్టాలి అని ఒక కస్టమర్ రైజ్ చేశారండి అండి, అది కస్టమర్ ఒపీనియన్ అంతే. అది ఎవరైనా అడుగుతారు కస్టమర్ ఒపీనియన్ మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి అని చెప్పని. దానికి కూడా నెగిటివ్గా థింక్ చేసే మైండ్ సెట్స్ ఉన్నప్పుడు ఎవ్వరూ ఏమి చేయలేరండి. Thanks a lot అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.